తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. ఒక చేత చరణాలే చూపేవులే, ఒక చేత చరణాలే చూపేవులే, మా కవియే తరించే పదమేనని, మా కవియే తరించు పదమేనని. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. వామహస్తము కాస్త దించేవులే, వామహస్తము కాస్త దించేవులే, పాపాత్ములను ఉద్ధరించాలని, పాపాత్ములను ఉద్ధరించాలని. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. ఎదపైన సతులను నిలిపేవులే, ఎదపైన సతులను నిలిపేవులే, ఎదలోన భక్తెప్పుడు ఉండాలని, ఎదలోన భక్తెప్పుడు ఉండాలని. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. వడ్డీ కాసుల పేరు వేసేవులే, వడ్డీ కాసుల పేరు వేసేవులే, వడ్డీగా పుణ్యాలే పెంచాలని, వడ్డీగా పుణ్యాలే పెంచాలని. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా. ఏమైనా నీ పెదవులే విప్పవు, ఏమైనా నీ పెదవులే విప్పవు, ఏకదీక్షగా మేము కొలవాలని, ఏకదీక్షగా మేము కొలవాలని. తెలిసిందిలే దేవ తెలిసిందిలే, నీ తీరులో దాగు ఆంతర్యమంతా, నీ తీరులో దాగు ఆంతర్యమంతా.